మంత్రి సత్యకుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం తిరుమల దేవస్థానాన్ని అప్రదిష్ట పాలు చేసిందని ఆరోపించారు. గోవుల మృతిపై విచారణలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వైసీపీ మాట్లాడడం అవివేకమని మంత్రి సత్యకుమార్ ధ్వజమెత్తారు.
వాళ్ళ అవినీతి బాగోతాలు బయటకు వచ్చిన ప్రతిసారి, వారి చుట్టూ ఉచ్చు బిగిస్తున్న ప్రతిసారి ప్రజల దృష్టిని వాటి నుంచి మరల్చే ప్రయత్నం వారు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇప్పుడు మద్యం చుట్టూ ఇతరత్ర వాటి అవినీతి బాగోతాలు బయటకు వస్తున్న నేపథ్యంలో ప్రజల దృష్టి అంతా ఈ ఇన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని దోచేసిన దాని మీద, లేదా ఆ కల్తీ మద్యాన్ని సొంత మద్యాన్ని తాపడం వల్ల కొన్ని లక్షల మంది ప్రజలు అనారోగ్యం బారిన పడి వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడుతున్న నేపథ్యంలో వాటి నుంచి దృష్టి మరల్చడం కోసం ఒక కొత్త విషయాన్ని తీసుకొస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా తిరుమల గురించి, ఇవాళ తిరుమలలో గోవుల చనిపోతున్న విషయం గురించి అబద్ధపు అసత్యపు ప్రచారాలు చేస్తున్నారు. వాస్తవాలు ప్రజల్ని ఈ సోషల్ మీడియా మాధ్యమంగా కానీ సొంత పత్రిక ద్వారా కానీ అవాస్తవాలు కూర్చి ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకి సహజం అలవాటైన విద్య. గతంలో ఎటువంటి మనం వాళ్ళ గురించి చరిత్ర గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లే. నాలుగించులు లోతైన గాయాలు తల మీద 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 ఉంటే గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో అటువంటి వాళ్ళు ప్రజల పక్షాన పోరాడతారని నేనైతే భావించట్లేదు. ఇవాళ అసలు ఆ హిందూ ధర్మం మీద, హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇవాళ గోవుల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు గతంలో ఆయన కానీ ఆయన కొడుకు కానీ ఏ రకంగా టీటీడీ ఆస్తులను దోచారో, ఏ రకంగా ఆలయ పవిత్రతను దృష్టి పట్టించే ప్రయత్నం చేశారో మనం చూసాం. నెయ్యి చివరికి లడ్డులో వాడే నేతి విషయంలో కూడా అవినీతికి పాల్పడి హిందువుల కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని వారు దెబ్బతీసిన విషయం కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అనేక విషయాల నుంచి వాళ్ళు దృష్టి మరల్చే ప్రయత్నం, వారి కొడుకు కుమారుడే అనేక విషయాల్లో ఈ కల్తీ నెయ్యి విషయంలో వాళ్ళ కుమారుడు ఉన్నాడనే విషయం మనకు అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి ఆ కుటుంబాలు ఇవాళ ఈ రకంగా మాట్లాడడం, మరి వాస్తవం మీ దాంట్లో ఉంటే కూటమి నాయకులు మీకు సవాల్ ఇస్తున్నారు కదా, రండి చూపించమని చెప్పి ఎందుకు రాలేదు? డ్రామాలు ఆడడం ఎందుకు? ఎస్పీ గారు చెప్పారు మీరు మీ గన్మ్యాన్లతో కొంతమందితో మాత్రం వెళ్ళమని. అది కాకుండా ఇంటి దగ్గర ధర్నాలు చేయడంలో ఔచిత్యం ఏంటి అంటే మీరు చేస్తున్న వాదనలో పసలేదు. కేవలం ప్రజలు దృష్టి మరల్చడం కోసం లేదా వారి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నం తప్పిస్తే నిజంగానే హిందూ ధర్మం మీద కానీ లేదా గోవుల మీద కానీ కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చిందంటే మనం నమ్మాల్సిన పరిస్థితి లేదు. వాస్తవంగా చూస్తే గత ఆరు నెలల్లో నలభై నాలుగు గోవులు చనిపోయినట్లుగా తెలుసు. వయసు రీత్యా అని అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అనేక మంది